నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వీడియో వీడియో కొట్టా కొట్టు ఫోటో కొట్టా.
తారీఖు మన దివిసీమ చరిత్రలో నిలిచే నిలిచిపోయినటువంటి సుదీర్ఘమైన రోజుగా భావించబడుతుంది. ఎందుకంటే జాతిపిత మహాత్మా గాంధీ, అలాగే సరిహద్దు గాంధీ ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఎలా ప్రసిద్ధి పొందారో, అలాగే గౌరవనీయులైనటువంటి స్వర్గీయ శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారు మరి మన దివిసీమ గాంధీగా పేరు పొందారు. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దివిసీమ ఉప్పెన సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలు ప్రతి ఒక్క దివిసీమ వాసి కూడా గుర్తుంచుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా మరవలేనివి. ఎంతో దుస్థితిలో ఉన్నటువంటి మన దివిసీమని అనేక స్వచ్ఛంద సంస్థల ద్వారా వివిధ దేశాల నుంచి కూడా స్వచ్ఛంద స్వచ్ఛంద సేవలకి దివిసీమ వాసుల కష్టాలను తెలియజేసి అనేక సంస్థల ద్వారా, ప్రత్యేకించి రామకృష్ణ మిషన్ ద్వారా కూడా మన దివిసీమను అభివృద్ధి చేసి రోడ్లు కానీ, ఈ రోజు మన దివిసీమ ప్రాంతం ఎంత కళకళలాడుతుందంటే ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన కష్టఫలితమే. అలాగే వ్యవసాయానికి కూడా చాలా కష్టంగా ఉండేది. నీళ్లు వచ్చేటటువంటి నీళ్లు సరిగా అందుబాటులో ఉండేవి కాదు. ఆ రోజున మా పెద్దలు చెప్తా ఉంటారు, ఆ పులికేడు అక్విడక్ట్గా అడిషనల్గా ఒక తొట్టి లాంటిది కట్టించి దాన్ని అదనపు నీటి సౌకర్యం కల్పించి ఈ అక్విడక్ట్ యువతల ఈ రోజున రైతులందరూ కూడా సంతోషంగా వ్యవసాయం చేసుకుంటున్నారంటే ఆయనే కృషి మనకి ఈ రోజున అందరం ఆ ఫలాలను అనుభవిస్తున్నాం. అలాగే ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని శ్రీ మండల బుద్ధప్రసాద్ గారు ఈరోజు అవనిగడ్డ నుంచి కోడూరు వస్తుంటే కాలువ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఒకప్పుడు గోదావరి జిల్లాల్లో అటు అటు కాలువలు ఎలా ఉన్నాయో ఆ విధంగా మన కాలువలు కూడా ఉన్నాయి. సూటికూరలో అవన్నీ తీసేసి రైతులకి మంచి రోజులు కల్పిస్తున్నాడు. అలాగే ఈయన తన పదవి కాలంలో కూడా మన దివిసీమ మంచి అభివృద్ధి చెందుతుందని, మన నియోజకవర్గం చాలా బాగుండాలని డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు మండలకృష్ణ గారి జయంతి సందర్భంగా ఆయనకు మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ మన మండల పార్టీ తరఫున అందరి తరఫున కూడా ఆయనకి చాలా రుణపడి ఉంటాం. ఆయన సేవలు ఎప్పుడు గుర్తుంచుకుంటాం. జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు. వర్ధిల్లాలి మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం. జై హింద్.